హాయ్ ఫ్రెండ్స్, పిల్లలకి ఎంతో ఇష్టమైన బనానా ఓరియో మిల్క్ షేక్, ఓకేనా? ముందు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ 2 బనానా, 2 ఓరియో బిస్కెట్స్, ఒక 250 గ్రామ్స్ మిల్క్, ఒక 5 బాదం పప్పులు, ఒక షుగర్. షుగర్ కూడా మీకు ఎంత కావాలో చూపిస్తాను. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. బనానాలో చాలా ప్రోటీన్స్ ఉంటాయి కదండి. ఈ సమ్మర్లో అప్పుడప్పుడు ఇలా ఇస్తే అంటే పిల్లలు బనానా తినకపోతే ఇలా కూడా చేయొచ్చు, ఓకేనా? మిల్క్ షేక్ లాగా ఇష్టంగా చక్కగా తాగేస్తారు. తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకున్నాను అండి. మిల్క్ యాడ్ చేసుకున్నాను 250 గ్రామ్స్. బాదం పప్పు చక్కగా ఇలా స్మాష్ చేసుకొని దాన్ని యాడ్ చేసేసుకున్నాను. ఒక టేబుల్ స్పూను షుగర్ వేసుకున్నాను అండి. షుగర్ ఎక్కువ యాడ్ చేసుకోవట్లేదు నేను, ఓకేనా? ఇంకా బనానా కూడా నేను చక్కగా కడిగి కట్ చేసుకున్నాను అనమాట. ఇంకా అవి కూడా యాడ్ చేసుకుంటున్నాను. 2 ఓరియో బిస్కెట్స్ యాడ్ చేసుకుంటున్నాను అండి. మీకు ఓరియో బిస్కెట్స్ వద్దు అనుకుంటే మామూలుగా అయినా చేసుకోవచ్చు. ఎలాగో ఇంట్లో బిస్కెట్స్ ఉన్నాయని చెప్పి నేను అలా యాడ్ చేశాను అంతే, ఓకేనా అండి. మా పిల్లలకైతే చాలా ఇష్టంగా తాగారనమాట. బయట మనం మిల్క్ షేక్ ఆర్డర్ ఇస్తే ఎలా ఉంటుంది అలా వచ్చిందనమాట. ఫ్లేవర్ కూడా చాలా బాగుంది. ఇంకా ఫ్రిడ్జ్లో కూడా నేను పెట్టలేదండి, డైరెక్ట్గానే మా వాళ్ళు వెంటనే తాగేశారు. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టిస్తే ఇంకా సూపర్ ఉంటుందన్నమాట. ఇంకా మనం బయట కూడా కొనక్కర్లేదు మిల్క్ షేక్లు అలాగా. ఇగోండి బనానా కూడా నేను ఇలా కట్ చేసుకున్నాను. బనానా కింద కూడా వేసుకోవచ్చు, అంటే మనం పీల్ చేసేసి. నేను కాకపోతే ఇలా ముక్కల్లా కట్ చేసి వేసాను. ఇగోండి మొత్తం మిక్స్ చేసేసాను అనమాట. ఇంకా బ్లెండ్ చేసేసాను. నేను బ్లెండ్ బాగా మెత్తగా స్మాష్ అయ్యేటట్టు చేయలేదండి. కొంచెం మనం తాగుతున్నప్పుడు బనానా కూడా కొంచెం నమిలి తినేటట్లాగా స్మాష్ చేశాను అనమాట. అలా అయితే మనకు తెలుస్తుంది, అరే మరి మెత్తగా అయితే బాగోదనమాట. ఇదిగోండి, ఓకేనా. ఇది సింపుల్ రెసిపీ, సింపుల్ అనమాట మిల్క్ షేక్ చేయడం. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరిన్ని జ్యూస్లు, రెసిపీలు ఉన్నాయి, నాన్ వెజ్ రెసిపీస్ ఉన్నాయి, రెస్టారెంట్ వీడియోస్ ఉన్నాయి, కిడ్స్వి ఉన్నాయి. ఎవరికైనా చూడకపోతే కూడా చూడండి, కొంచెం ఎంకరేజ్ చేయండి నా ఛానల్ని, ఓకేనా. ఇదిగోండి, ఎక్కువసేపు బ్లెండ్ చేయలేదు, అండ్ వడ కూడా పెట్టకూడదు, అలాగే వేసేసేయండి. మనం గ్రేప్ జ్యూస్ అలా అంటే వడపెడతాం కానీ ఈ బనానాకి వడపెట్టక్కర్లేదు. నాకైతే 2 గ్లాసెస్ చక్కగా నిండా వచ్చిందండి, 2 బనానాస్. ఇదిగోండి చూసారా.
Thank you for watching my mother's video.
దీనిపైన మనం బూస్ట్, హార్లిక్స్ కూడా వేసుకోవచ్చు కావాలంటే, ఇంకా టేస్టీగా అని చెప్పి ఐస్ క్యూబ్స్ అలా కూడా వేసుకోవచ్చు. కానీ నేను ఏమి యాడ్ చేయట్లేదు, నేను అలాగే ఇచ్చేసాను మా వాళ్ళకి, ఓకేనా. Bye bye, thank you for watching.
Bye bye everybody.